హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అని చూసుకున్నట్లయితే, సో సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ వాళ్ళైతే ఈ స్కీమ్ అయితే కంపల్సరీగా చేస్తారు. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనకి సుకన్య సమృద్ధి యోజన స్కీమ్కి కొన్ని కొత్త రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ రూల్స్ వచ్చేసి మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్క ఆడపిల్ల ఉన్న ఫ్యామిలీ వాళ్ళైతే సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అయితే కంపల్సరీగా చేస్తారండి. ఎందుకంటే ఇది చిన్న మొత్తంలో మనకు అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఒకేసారి మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత లంసమ్ అమౌంట్ అయితే వస్తుంది. సో ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఇది మనకు స్టడీస్కి కానివ్వండి, మ్యారేజ్కి కానివ్వండి యూజ్ అయితే అవుతుంది. అండ్ అలాగే ఇది పోస్ట్ ఆఫీస్ స్కీమ్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి కొత్త రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఆ రూల్స్ ఏంటనేది చూసుకున్నట్లయితే మనకు ఇంతకుముందు చాలా వరకు మనకు ఏదైతే ఈ స్కీమ్స్ ఉన్నాయో సో మన అమ్మమ్మలు తాతయ్యలు వీళ్ళైతే ఓపెన్ చేసేవాళ్ళు, సో అమ్మాయి తరపున అయితే. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ రూల్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. ఎవరైతే అమ్మమ్మలు తాతయ్యలు వీళ్ళు కానీ మనకు ఈ స్కీమ్ స్టార్ట్ చేసినట్లయితే వాళ్ళ నేమ్ వచ్చేసి చేంజ్ చేయాల్సి వస్తుందండి. సో వాళ్ళ సంరక్షకులు ఎవరైతే ఉంటారో తల్లిదండ్రులు కానివ్వండి, సో వాళ్ళ చట్టపరమైన సంరక్షకులు ఎవరైతే ఉంటారో సో వీళ్ళకైతే ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుందండి. సో అమ్మమ్మలు తాతయ్యలు అయితే ఇప్పుడు సంరక్షకులుగా ఉండడానికైతే వీలు లేదండి. సో గార్డియన్షిప్గా అయితే కంపల్సరీగా పేరెంట్స్ అయినా ఉండాలి. సో వాళ్ళకు చట్టపరంగా ఎవరైతే ఉంటారో సో రిలేషన్స్ వాళ్ళకైతే ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది. సో ఇది మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుంది. అంతేకాకుండా ఏదైతే మనము చేంజ్ చేస్తామో వీటికి కంపల్సరీగా డాక్యుమెంట్స్ కూడా ప్రాపర్గా ఉండాలండి. సో పాప యొక్క మనకు బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, ఆధార్ కార్డ్ కానివ్వండి, సో వాళ్ళ ఫ్యామిలీ ఉంటే వాళ్ళ తల్లిదండ్రుల పేరు పైన చేయాలి అనుకుంటే ఆధార్ కార్డు, అంతేకాకుండా సో పాపతో వాళ్ళకు సంబంధించిన రిలేషన్స్ ఏవైతే ఉంటాయో సో దాని యొక్క డాక్యుమెంట్స్ కానివ్వండి ప్రాపర్గా అయితే మనం అప్డేట్ చేయాల్సి వస్తుందండి. సో అప్పుడే మన నేమ్స్ అవన్నీ కూడా చేంజ్ అవుతాయి. సో ఫ్యూచర్లో మనకు వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత ఆ అమౌంట్ ఏదైతే ఉందో సో వాళ్ళ యొక్క అకౌంట్లో అయితే పడతాయండి. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంది కాబట్టి సో చాలామంది అయితే మనకు చిన్న చిన్న రిటర్న్స్, చిన్న చిన్న అమౌంట్సే డిపాజిట్ చేయడం ఉంటుంది కాబట్టి ఈ స్కీమ్ అయితే ప్రతి ఒక్క ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే యూస్ చేసుకుంటున్నారు. సో ఇంకా ఎవరైనా ఆడపిల్లలు ఉండి ఈ స్కీమ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే స్టార్ట్ చేయండి. సో టెన్ ఇయర్స్ వరకు మనము పాపకి టెన్ ఇయర్స్ వచ్చే వరకు కూడా ఈ స్కీమ్ అయితే మనం స్టార్ట్ చేయొచ్చండి. ఇంకా ఎవరైనా చేయకపోతే ప్రతి ఒక్కరైతే చేసుకోండి. అండ్ అలాగే మీరు గార్డియన్షిప్గా వచ్చేసి మీ పేరెంట్స్ కానివ్వండి, మీ రిలేషన్షిప్ ఎవరైతే చట్టపరంగా ఉంటారో సో వాళ్ళకైతే చేంజ్ చేయండి. So this is all the information అండి. ఈ న్యూ రూల్ వచ్చేసి మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే వస్తుంది. Bye, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Do like and subscribe to my channel. Bye.